నేను ఒక సాధారణ రైతును. నా పేరు రామయ్య. పూర్వీకుల నుంచి నాకొచ్చిన 5 ఎకరాల పొలమే నా జీవితం. నేను పుట్టింది, పెరిగింది కూడా ఇదే గ్రామంలో. నా జీవిత ప్రయాణం నేలతో మమేకమైన జీవితం, ఒక్కొక్క అడుగు కష్టాలతో నిండిన కథ ఇది. నా బాల్యం పల్లెటూరి ధ్వనులతో ప్రారంభమైంది. కోడి కూసే శబ్దానికి మేల్కొని పొలాల్లో తండ్రికి తోడుగా వెళ్లే రోజులు ఇప్పటికీ గుర్తున్నాయి. అప్పట్లో ట్రాక్టర్లు ఉండేవి కాదు. ఎద్దులు, మానవ శక్తే మనం. నేలలో మొలిచే మొలకలను చూసి మేము ఆనందపడే వారం రోజులు, తలుపు వేసే మబ్బుల్ని ఎదుర్కొనే త్రాసిన రోజులు అన్ని జ్ఞాపకాల్లో నిలిచిపోయాయి. నా తండ్రి నన్ను చదివించాలనుకున్నారు. కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా 10వ తరగతితోనే నేను నా విద్యాభ్యాసాన్ని ఆపేశాను. అప్పటి నుండి పూర్తిగా రైతుబిడ్డగా మారిపోయాను. వర్షాధారంగా సాగు చేసేవాళ్లం. వానలు పడకపోతే కళ్లలో కన్నీళ్లు తప్ప ఇంకేమీ ఉండేది కాదు. అప్పులు, వాటికి వడ్డీలు, సాగు ఖర్చులు అన్నీ కలిపితే జీవితమే భారంగా మారేది. ప్రతి ఏడాది పంట చేతికొస్తుందో లేదో అనే భయం. రైతుకు భరోసా వానల మీద. ఒకసారి వరి వేసి పెద్ద నష్టాన్ని చూశాను. తర్వాత శనగ, మకా వంటి తక్కువ నీటి పంటలపై దృష్టి పెట్టాను. అంతేకాదు, ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోవడం, సహకార సంఘాలతో మమేకమవడం ప్రారంభించాను. నల్లనీటి తవ్వించుకుని నీటి లభ్యతను పెంచుకున్నాను. తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి పొందే ప్రకృతి వ్యవసాయాన్ని నేర్చుకున్నాను. గోమూత్రం, జీవామృతం వాడటం మొదలుపెట్టాను. ఇలా చిన్న చిన్న మార్పులు నాకు ఆశ జిగిలించాయి. వ్యవసాయం తప్పు కాదు, మనం మారితే వ్యవసాయం మనల్ని మార్చగలదు అనే నమ్మకం కలిగింది. నా చుట్టూ ఉన్న రైతులకు ఈ పద్ధతులు తెలియజేశాను. కొంతమంది అంగీకరించి ప్రయోగాలు చేశారు. ఇప్పుడు మా గ్రామం దశలవారీగా మారుతోంది. కానీ రైతు సమస్యలు అంత తేలిక కాదు. మార్కెట్ ధరలు మన చేతిలో ఉండవు. మధ్యవర్తుల ఆధీనంలో రైతు ఆదాయం నలుగుతున్నది. ప్రభుత్వం ప్రకటించే మద్దతు ధరలు నిజంగా రైతుకు లాభం తెచ్చేవిగా ఉండాలి. సాగుకు అవసరమైన విత్తనాలు, ఎరువులు, కూలీల ధరలు అన్నీ పెరుగుతూనే ఉన్నాయి. అయినా నా ఆశ నన్ను నడిపిస్తూనే ఉంది. ఈ జీవితం నాకు నేర్పిన విషయాలు: సహనం, పట్టుదల, భూమిపై ప్రేమ. నేను పొందిన ప్రతి ముద్ద అన్నం వెనుక నా పోరాటం ఉంది. నా జీవితం ఎంత కష్టమైనదైనా నేను రైతుగా పుట్టినందుకు గర్విస్తాను. ఈ నేల నన్ను పెంచింది. నేనింకా ఈ నేల కోసమే పోరాడతాను. రైతు ఓ రక్తమాంసాల మనిషి మాత్రమే కాదు, అదొక జాతి నిలుపుదలకి మూలం. నా కథ అదే నెత్తిన మట్టి ముద్దుతో మొదలైంది, ఇంకా సాగుతూనే ఉంది.